హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే చాలా బాధాకరమైన విషయం. కొత్తగా పెళ్ళైన జంట, ఎంతో అన్యోన్యంగా ముచ్చటగా ఉండాల్సిన వాళ్ళు, ఒక అత్తగారింటి వేధింపులకి ఎంతోమంది ఆడపిల్లలు బలవటం చూసాం. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏంటంటే మగపిల్లలు కూడా బలవటం స్టార్ట్ అవుతున్నాయి. సంతోష్ రెండు ఉద్యోగాలు చేస్తాడట పాపం, బౌన్సర్గా, ఇంకో ఉద్యోగం ఏదో. శారద అనే అమ్మాయితో పెళ్ళయి రెండు నెలలకే భార్య అత్తగారింటి వాళ్ళ వేధింపులు తట్టుకోలేక చనిపోయాడు. నీళ్ళలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. బాధాకరమైన విషయం ఏంటో చెప్పమంటారండి? మన పిల్లలకి ఏదన్నా బాధ్యత కానీ, రోగం కానీ, బాధలు కానీ ఉంటే చెప్పి పెళ్లి చేయటం నేర్చుకోవాలి. వంద అబద్ధాలైనా ఒక పెళ్లి చేయమన్నారు అంటున్నారు. రోగాల్ని దాచిపెట్టి పెళ్లి చేయగలుగుతారా చెప్పండి? ఏ రోగాన్నైనా తగ్గించుకోవచ్చు. మీ సహకారం ఉంటే అతను నిజంగా తగ్గించుకునేవాడేమో భార్యకి పాపం వైద్యం చేయించి. కానీ మీ మీద అతని పెళ్లి కొడుకు మీద రుద్దాలని, పెళ్లి కొడుకుని బలి చేయాలని, పెళ్లి కొడుకు దగ్గర అంటగట్టాలని చూస్తున్నారు. ఈ మధ్యన అమ్మాయిని ఎట్లా వదిలించుకుందామా అని చూస్తున్నారు పుట్టింటి వాళ్ళు. ఆడపిల్ల ఉంటే ఎలా వదిలించుకుందాం రా బాబు అని చూసినట్టుగా ఉంది అమ్మాయి కాల్ రికార్డ్స్ వింటుంటే. సంతోష్ విషయానికి వస్తే అమ్మాయి ఏ రోజు అతని దగ్గరికి రాకపోవడం, అతనితో ఉండకపోవడం, అమ్మాయికి ఇష్టం లేకపోతే అని చెప్పడం, ఇవన్నీ చూస్తే చాలా బాధపడ్డాడు, అప్సెట్ అయ్యాడు. మగపిల్లాడు కదా సహజంగా. తీరా అబ్బాయి క్వశ్చన్ చేసేసరికి నువ్వే తేడా అని చెప్పి నీ పోస్టర్లంతా మీ ఏరియాలో అంటిస్తాం, నువ్వు తేడాగాడివి అని చెప్తే ఏ మగపిల్లాడు హర్ట్ కాకుండా ఉంటాడు చెప్పండి? అలాగే హర్ట్ అయ్యాడు అతను కూడా పాపం. అదొకటి. రెండోది, మా అమ్మాయిని తీసుకెళ్ళి నువ్వు గనక కాపురం చే అది నీ దగ్గర అట్టి పెట్టుకోకపోతే నీ చె నీ అక్క, నీ చెల్లెల్ని, నీ అక్కని, నీ బావని, అందరినీ, మీ అమ్మని, నాన్నని కోర్టులో పెడతాము, పోలీస్ స్టేషన్కి ఏడుస్తాం, తెలుసు కదా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటే ఎలా ఉంటుందో అని చెప్పి వార్నింగ్లు ఇస్తున్నారు. ఇదేనండి చట్టం. ఇంకోటి, ఇదే పని ఆడపిల్ల చచ్చిపోతే ఆ మగ మగవాణ్ణి రోజు అస్తమాను చూపిస్తారండి ఏది టీవీలో, ఈ హంతకుడు వల్లే అమ్మాయి చచ్చిపోయింది, ఈ హంతకుడు వల్లే చచ్చిపోయిందని. అదే ఆడపిల్ల వల్ల ఒక మగపిల్లాడు చచ్చిపోతే మరి ఎందుకు చూపించట్లేదో నాకు తెలీదు, మిమ్మల్ని అడుగుతున్నాను. అమ్మాయిని కూడా చూపించాలిగా, దీని వేధింపుల వల్లే చచ్చిపోయాడని. కొన్ని కొన్ని చట్టాలు అలా గట్టిగా బలంగా ఉన్నాయి. ఇంకోటి, ఈ అబ్బాయి ఎప్పుడైతే కోర్టులో నాకు ఈ అమ్మాయి వద్దు, మేము విడిపోవాలనుకుంటున్నాం నోటీస్ ఇవ్వగానే వచ్చేసి సరే మనం ఇద్దరం అంగీకారంతో విడిపోదామని చెప్పి వెళ్ళి నీళ్ళలో దూకిందిట. అప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ లేడీ, మా మా అబ్బాయి చనిపోయాడండి, సర్టిఫికెట్ కావాలి, ఎంక్వైరీ చేయండి, ఇట్లా కనిపించట్లేదంటే, అప్పుడు కనుక అమ్మాయి మీ మీద కేసు పెట్టినట్టయితే మీ అందరు లోపల కూర్చునేవాళ్ళు, నోర్లు మూసుకుని ఉండండి అని ఏదో అందని పోలీస్ ఆఫీసర్ గురించి చెప్తున్నారు వాళ్ళు.
నిజంగా చెప్పమంటారా, ఫ్రెండ్లీ పోలీస్ అనేది ఎక్కడ కనిపించట్లేదండి. నేను డ్యామ్ షూర్గా చెప్తా. ఒక కేసు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి అంటే పైనుంచి తాతలు దిగి రావాల్సిందే తప్ప ఎవ్వడు పట్టించుకోడు, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఆడపిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోయారంటే రెండు రోజులు ఆగిన తర్వాత వెతుకుదాం అంటున్నారు, అది ఎవరితో పోయి ఉంటుంది లేదు. మగపిల్లాడు కనిపించట్లేదు అంటే తాగి ఎక్కడో పడిపోయి ఉంటాడు, రెండు రోజుల తర్వాత చూద్దాం అంటున్నారు. వాళ్ళకు కూడా విపరీతమైన కేసులు, నిమిషం ఖాళీ ఉండదు, బందోబస్తులు, రాజకీయ నాయకులకి ప్రొటెక్షన్ కల్పించాలి, ఎవడొకడికి ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి చేసుకుంటూ పోతూ ఉండాలి. వాళ్ళకి కూడా నిమిషం తీరికలేని జాబులు అవి. కానీ అన్యాయం అయిపోయినప్పుడు మాత్రం మనకి ఫ్రెండ్లీ పోలీస్ లేడే అనిపిస్తూ ఉంటుంది. సంతోష్ విషయంలో కూడా ఇంకోటి చెప్పాలి మీ అందరికీ. పెళ్లి చేసేటప్పుడే ఆ అబ్బాయికి కానీ ఇట్లాంటి లోపాలు ఉన్నాయని తెలిస్తే వాళ్ళు ఈ పాటికి టీవీల ముందుకు వచ్చేసి గోల గోల చేసి రచ్చ చేసేవాళ్ళు. ఆడపిల్లకి ఆ అబ్బాయికి కనుక లోపాలుంటే ఆడపిల్లవాడు. ఇప్పుడు కేసు కట్టండి, మా అబ్బాయి అమ్మాయి మూలంగా చచ్చిపోయాడంటే ఎవడు కేసు తీసుకోవట్లేదుట. మా అబ్బాయి ఆడపిల్ల అత్తగారు వాళ్ళ వైపు వేధింపులకి చచ్చిపోయాడు అంటే కేసు ఎవరు కట్టట్లేదు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలే, చచ్చిపోయి మూడు రోజులైనా. ఏమంటారు చెప్పండి? చాలా మహిళా సంఘాలు ఆడపిల్లకి అన్యాయం జరిగితే వచ్చేస్తారు. మొన్న ఈ మధ్యన మగవాళ్ళకి మహిళా సంఘాలు ఉన్నాయి, భార్య బాధితులు అందరూ ఉన్నారు అని చెప్తున్నారు. ఆడపిల్లకి ఏదైనా అన్యాయం జరిగితే మగపిల్లాడి ఇంటికి వెళ్ళి ధర్నాలు చేసేసి వాడిని బయటికి ఈడ్చుకొచ్చి వాడిని టీవీలో చూపించి చెప్పులతో కొడుతున్నారు. మరి ఆడపిల్ల వల్ల మగపిల్లాడు ఇబ్బంది పడ్డ వాళ్ళకి న్యాయం ఎలా అంటారు? పోలీసులు కేసు తీసుకోవట్లేదు, వాళ్ళని ఏం అరెస్టులు చూపించట్లేదు, ఆ అమ్మాయి కాల్ రికార్డులు అన్నీ ఉన్నా కూడా ఏ రకమైన ఎఫ్ఐఆర్ నమోదు లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిన స్పందన లేదు, ఏ మగవాడు సపోర్టు, ఇలాంటి సంఘాలు మగ సంఘాలు ఏవీ లేవు. భార్య బాధితుల సంఘాలు వాళ్ళు కూడా వచ్చి ఇతనికి సపోర్టుగా నిలబడలేదు. అలా నిలబడితే బాగుండేది. మగవాళ్ళకి కూడా కొన్ని చట్టాలు ఇవ్వండి. ఏదన్నా ఇట్లా ఎంక్వైరీ చేసినప్పుడు ఆడవాళ్ళకి తప్పు అన్నప్పుడు మగవాళ్ళకి కూడా కొన్ని చట్టాలు కల్పించి వాళ్ళకు కూడా మంచిగా ఈ రోజులను బట్టి న్యాయం చేయండి. లేకపోతే హనీమూన్కి తీసుకెళ్ళి చంపుతున్నారు. వద్దని చెప్తే అయిపోయేది, పెళ్లి చేసుకోకపోతే గోల వదిలిపోతుంది. కానీ హనీమూన్కి తీసుకెళ్ళి ముక్కలు ముక్కలు చేయటం, ఎంతో దూరం తీసుకెళ్ళి వాడిని అడవుల్లో చంపడం, లేదంటే పెళ్లి చేసుకున్న తర్వాత అత్తగారును పెళ్ళం కలిసి వేధించడం, ఇలాంటివి మరీ ఎక్కువైపోయినాయి. అందుకని మగవాళ్ళకి కూడా కొన్ని చట్టాలు తండి. మగవాళ్ళకు కూడా భార్య బాధితులు ఎక్కడో ఉన్నారు, మీరందరూ మొన్న ఎక్కడో నేను మీకోసం నేను వీడియో కూడా చేశాను. అలాంటి వాళ్ళు బయటకు వచ్చి ఇలాంటి కుటుంబాల వెనకాల నిలబడండి. వాళ్ళకి ఏదన్నా నష్టపరిహారంగా ఆ అమ్మాయి మూలంగా వాళ్ళ జీవితాలు పాడైపోయి కొడుకు పోయి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి ఏదన్నా ఆసరాగా నిలబడండి. ఇలాంటి టైంలో కొడుకుంటే ఎంతో బాగా చూసుకునేవాడు. కానీ అది తల్లిదండ్రుల గురించి నేను లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటని ఆలోచించలేదు. కేసులకి మనం భయపడేదేంటి, ఏ కేసులు పెట్టుకుంటుందో పెట్టుకోండి, నా వైపు తప్పు లేదన్నప్పుడని ఫేస్ చేయలేకపోయాడు. బౌన్సర్ అంటే ఏంటి, వాళ్ళ బాస్ ఆ రోజు ఎవరైతే బుక్ చేసుకుంటారో బౌన్సర్ కావాలని వాళ్ళ దగ్గరికి ఎవరిని రానివ్వకుండా కనురెప్ప సైగలతో అందరినీ కాపాడుతూ ప్రొటెక్షన్ ఇచ్చేవాడే బౌన్సర్. అలాంటి తన ఫ్యామిలీకి తన రక్షణ కల్పించుకోకుండా ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఇలా మగవాళ్ళు ఎవరైనా భార్యలు వేధిస్తుంటే ధైర్యంగా కేసులు ఎదుర్కోండి, నష్టమేం లేదు, ఎన్నాళ్ళు అయితే అన్నాళ్ళు అవుతుంది. లేదు అంటే తెగేసి చెప్పేసేయండి, అన్ని చోట్ల మీడియాలు ఉన్నాయి. ఈ అమ్మాయి వాళ్ళు ఇది మీడియాని డైరెక్ట్ పోలీసుల ముందు యూట్యూబ్ల ముందు పెట్టండి, నోర్లు మూసుకు కూర్చుంటారు. అర్థమైందా? మగవాడిని బహిరంగంగా వీడు వెధవాన్ని చూపించినప్పుడు ఆడదాని వల్ల కూడా వీడు చచ్చిపోయాడు ఇదే ఆడది అని చెప్పి చూపిస్తే కూడా సమాజం కొంచెం మారటానికి. మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళి అమ్మాయి ఇంకోటిని పెళ్లి చేసుకుని వాడిని కూడా ఇట్లాగే మోసం చేస్తే ఇంకోటి బలైపోతాడు. ఆలోచించండి. టీవీ ఛానల్స్లో కూడా అమ్మాయిని ఎక్కడా చూపించట్లా, ఈ అబ్బాయిని చూపిస్తున్నారు. అదే ఇదే కనుక ఈ అమ్మాయికి అన్యాయం జరిగితే అబ్బాయి వల్ల ఆ రోజంతా అబ్బాయిని వేసేవాళ్ళు. మీరందరూ ఏమంటారు?